నోటికి కళ్ళెం లేకుండా మూర్ఖపు మాటలు మాట్లాడుతూ నేను భక్తి గలవాడనని నువ్వు అనుకుంటే దాని ఆ భక్తి వ్యర్థమేనంట. అర్థమవుతుందండి? భక్తి అంటే ఏంటి? రాత్రి చెప్పాను. భక్తి అంటే ప్రేమ. దేవుని ప్రేమించాలి, పొరుగువాని ప్రేమించాలి. భక్తి అంటే ప్రార్థన ఒక భాగం, వాక్యం ఒక భాగం, ఉపవాసం ఒక భాగం, దశమ భాగం ఒక భాగం, సహవాసం ఒక భాగం. ఇవన్నీ కలిస్తేనే భక్తి, ప్రేమ. అంటే నువ్వు నీ నోటి ద్వారా మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ప్రార్థన చేస్తున్నావంటే వ్యర్థం. నీ నోట మూర్ఖపు మాటలు మాట్లాడుతూ వాక్యం చదువుతున్నావంటే వ్యర్థం. నీ నోట మూర్ఖపు మాటలు మాట్లాడుతూ నువ్వు ఉపవాసం ఉంటున్నావంటే నీ ఉపవాసం వ్యర్థం. నీ నోట మూర్ఖపు మాటలు మాట్లాడుతూ దశమ భాగం ఇస్తున్నావంటే నీ భక్తి వ్యర్థం. నీ నోట మూర్ఖపు మాటలు మాట్లాడుతూ సహవాసానికి వస్తున్నావంటే నీ సహవాసం వ్యర్థం. నీ భక్తి బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. జాగ్రత్త. భక్తి చేయాలనుకుంటున్నట్టు మనం, భక్తి చేస్తున్నట్టు మనం మొదట మూర్ఖపు మాటలు విడిచిపెట్టాలి. ఏం